బయలు, ఈ ఉత్త బట్ట బయలు, ఈ ఉత్త బట్ట బయలు, ఈ మూడు ఒకేలా ఉంటాయి. దీని యొక్క అంతర్రహస్యము గురుగారు ఇప్పుడు మనకు బట్ట బయలు చేసి దీన్ని సంశయాన్ని మన అందరినీ ఛేదిస్తాడని గురుదేవుని అనుగ్రహం వల్ల వారిని ప్రార్థిస్తూ ఆ స్థానంలోకి వెళ్తున్నాను.
बोलो श्री सद्गुरु ప్రభు మహారాజ్ की, శ్రీ పూర్ణానంద దుర్గం జనార్దనాచార్య సద్గురు ప్రభు మహారాజ్ की, సర్వ సద్గురు ప్రభు మహారాజులకు. బయలు, బట్టబయలు, ఈ ఉత్త బట్టబయలు. బట్టబయలు ఈ ఉత్త బట్టబయలని మళ్ళా అనవలసిన పని ఏంటంటే, ఇంట్లో బయలుంది, అన్న బయలుంది, బయలు బయలు ఇన్ని బయలు ఉన్నాయని ప్రశ్న రావచ్చు. బయలు అంటే ఏమిటి? బయలు అంటే ఏమీ లేనిది అని అర్థం. మొదటి బయలు ఆకాశం. ఆకాశము బయలయ్యుండుట ధర్మము, శబ్దించుట కర్మం అని తీసుకున్నప్పుడు అది బయలయ్యింది కదా. బయలంటే ఏంది? సర్వవ్యాపకమై ఉంది అని అర్థం. బయలు, బయలంటే ఆకాశం ఒకటి. తర్వాత బట్ట బయలు. అయ్యా మొన్న చూస్తే ఈడ చెట్లు జామ గుట్ట అన్నీ ఉండే, ఇప్పుడు చూసాక బట్ట బయలు అయ్యి ఉందంటే అది అవి నేను ఇంతకు ముందు చూసిన వస్తువులన్నీ లేవాడ. చెట్లు గుట్ట పుట్ట అవి అన్నీ ఏమి లేవు, కానీ బట్ట బయలు అయ్యి ఉంది అంటే మొదలు చూసిన వస్తువులు లేవు. మరి అవి ఎలా లేవు అంటే ఈ జగత్తు పంచభూతం నుంచి మొదలుకొని సృష్టి అంతా కూడా లయమైన తర్వాత దేంట్లో లయమైందో ఆ పదార్థాన్ని బట్టబయలు అంటే జగదాధిష్టాన చేతన బ్రహ్మమైనటువంటి బ్రహ్మము, అది కూడా బయలే. ఆకాశము బయలే, అది బట్ట బయలు అంటే అవి ఇప్పుడు అందులో లయమైపోయినాయి కాబట్టి ఇవన్నీ ఏం కనబడవు, కాబట్టి అది బట్ట బయలు. ఆ తర్వాత విచారించుకుంటా పోతే చాలా అవుతాయి కాబట్టి సూక్ష్మంగా చెప్పుకుందాం, చాలా మిగతా వాళ్ళు ఏమైనా చెప్తారేమో. తర్వాత ఈ ఉత్త బట్ట బయలు అని ఇంకో మాట అన్నాడు. ఈ అని అన్నప్పుడు సూచన చేసినప్పుడు దానికి ఏమనరాదు. ఈ అని అన్నాడు, అది చెప్పేటట్టు బట్టబయలో లేకపోతే ఇంకా పరిపూర్ణ బట్టబయలు ఏదో అంటుండే, కానీ ఈ అని అన్నప్పుడు దానికి నోరుతో చెప్పరాదు కాబట్టి ఒక సూచన చేస్తుంది దాన్ని. అది ఈ ఎట్లా ఉంది? ఉత్త బట్ట బయలు. ఉత్త అంటే ఏమి లేదు, బట్ట అది కూడా ఏమి లేదు, బయలు ఏమి లేదు.
బట్ట అంటే దాన్ని ఏమంటే ఈ సూచన లోపట సూక్ష్మ అయితే ఏమన్నా ఉందా అంటే అనేటోడు లేడని అర్థం. ఈ అని విని కనేటోడు ఎవడైతున్నాడో అది కూడా లేదని అర్థం ఆడ. అందుకోబట్టి ఈ అనవలసి వచ్చింది. అది ఏమి చెప్పరాక ఏమి చూపెట్టరాక దాన్ని ఈ అని అర్థం. అది ఈ ఉత్తబట్టబలి అంటే. ఈ ఉత్తబట్టబలి అంటే గురు సంజ్ఞ, గురు కృప, గురు సూచన, గురు రహస్యం. అది చెప్పి చూపరాంది. దానికే చూపరానిది చూపించితి దాన్ని ఉండ జూచినవు గదా, చూపించ చూచనిది దీన్నే ప్రొద్దున దల్చబోకు, ఇదే గురు బోధ. నిన్నంటారు నితరమే బాధ, నా పాప నాకు నా చిన్ని నాయన్న, నా పెన్ని దానమా నా రత్నముల కొండ, ఇదే గురు బోధ. నిన్నంటారు నితరమే బాధ. చూపించ చూద్దామంటే అది వస్తువు కాదు, రూపము కాదు, శబ్దము కాదు, స్పర్శ కాదు, రూపము కాదు, రసము కాదు, గంధము కాదు. ఈ ధ్వని మొదలగు తన్మాత్రలు కూడా లేనటువంటి పదార్థం ఏదో అంటే లేశమైన పదార్థం ఒకటి ఉంది, అదే బ్రహ్మము. ఆ బ్రహ్మములో ఇవన్నీ లయమైనప్పుడు లేశమాత్రం. ఆ చెట్టంతా పోయి విత్తు లోపల ఉన్నట్టు, విత్తును చూస్తే చెట్టు ఏం కనబడదు, కానీ చెట్టు ప్రకటమైతే మొలక మొలిచి పెద్దగా అయిపోతే అప్పుడు చెట్టు కనబడుతుంది, కానీ విత్తు కనబడదు. మరి విత్తు ఎక్కడ పోయింది? ఆ చెట్టు లోపలికే పోయింది. మళ్ళీ కొన్ని రోజులకు ఆ చెట్టు ఫలించి విత్తు అయిన తర్వాత కాయ అయ్యి పండయి మళ్ళీ ఆ విత్తే మొదలు పోయిన విత్తే ఇళ్ళకి వచ్చింది. అంటే దీనికి ఎడతెగలేదు. ఇది చెట్టు విత్తు, విత్తు చెట్టు, ఇది రాకపోక జననం మరణం మరణం జననం ఇవన్నీ కలిగిన వస్తువు ఏది ఉందో ఆ వస్తువు నేనని తెలుసుకొని దానికి అతీతమైనటువంటి అదే లేనటువంటి వస్తువు కాబట్టి చూపించ చూపరానిది. దాన్ని చూపిద్దామని గురువుని అడిగిండట శిష్యుడు, అయ్యా నాకు పరిపూర్ణం చూపెట్టు అన్నాడట. పరిపూర్ణం చూపెట్టమంటే ఎట్లా చూపెట్టాలి? అది చూపెట్ట చూపెరాని కదా ఆయన, నేను అది తెలియరాందని తెలుసుకోవడమే చూపెట్టడం. చూసినావా బిడ్డ? ఎట్లా చూసినావు నాయన? తెలియరాందని తెలిసిన, చూడరాందని తెలుసుకున్నా, జ్ఞానానికి అందరాదని తెలుసుకున్నా. ఆహా, అప్పుడు సూచన అంటారు. లేకపోతే మా గురువు చూపించిండు నాకు పరిపూర్ణ సూచన ఏంటంటే ఏమి తెలియలే ఇంకా.
కదా. చూసేవాడు ఒకడు ఉన్నాడు, చూపించేటోడు వస్తువు ఉన్నది, చూపించే వస్తువు. ఈ మూడు ఉన్నాక పరిపూర్ణం ఎట్ట అవుతుంది? దానంది ఇంకా ఈ ఉత్త బట్ట మరి ఏం లేదు. ఇంకోటి అది రెండోది లేదే నేను నిశ్చయమైన తర్వాత ఈ మూడు ఎట్లుంటాయి మరి? చూసేటోడు, చూపించే వస్తువు, చూసేది. కాబట్టి ఈ మూడు లేని వస్తువే పరిపూర్ణ సూచన. అది పరమ రహస్యము. గురువు శిష్యునికి ఏకాంతంగా అందించేది. అంటే గురువు అంటే ఏకాంతం అంటే వారు దర్వాలు పెట్టుకొని, తలుపు పెట్టుకొని, తాళాలు వేసుకొని కాదు. గురుపుత్రులైనటువంటి ఆ స్థితి పొందినటువంటి వారు, ఆ స్థితిని ఎరిగించేవారు, వారు మాత్రమే ఏకాంతం అన్నట్టు. ఇతరులు అంటే ఈ బోధ తెలుసుకోకుండా, ఈ ఉపదేశం తెలుసుకోకుండా మామూలు ప్రపంచ వ్యామోహంలో ఉండి భక్తి పరులైనా సరే కానీ ఈ పరమ రహస్యము అందదు. అది మాత్రం గురువు చేతనే తెలుసుకోవాలి. ఇది సభాముఖంగా తెలియజేసేది కాదు.